రోజు అలెక్స్ వాళ్ళ స్కూల్లో సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. అండ్ ఈ రోజు రెండు స్పెషల్స్, ఒకటి సెమీ క్రిస్మస్, ఇంకొకటి
ఏం రాకూడదు అమ్మ, ఏం రాకూడదు.
<laughs> నేను చెప్తా ఉండు.
ఉండు, నేను చెప్తా. నేను చెప్పేది నేను మీకు నేర్పిస్తా.
ఈరోజు నేర్పించు.
అందరికీ సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈరోజు మా స్కూల్లో సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్ జరుగుతున్నాయి. మేము డ్యాన్స్ చేస్తాం, పాటలు పాడతాం. అందరూ రండి. Bye bye.
అదే నువ్వు చెప్పావు అని స్టేజ్ మీద వీళ్ళు చెప్తారు, దానికోసం టీచర్ ప్రాక్టీస్ చేయించారు వీళ్ళతోని. అండ్ అలెక్స్ ఒక డ్యాన్స్ ప్రోగ్రాంలో ఉన్నాడు. సాంగ్ ఏమో నేర్పిస్తానన్నారు కానీ లాస్ట్ మినిట్లో సాంగ్ క్యాన్సిల్ అయిందంట. ఈరోజు రెండు స్పెషల్స్, ఒకటేమో సెమీ క్రిస్మస్, ఇంకొకటి అలెక్స్ బర్త్డే ఈరోజు. సో ఈ రెండు కలిపి ఈరోజు మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం స్కూల్లో. అండ్ ఇంకొకటి అలెక్స్ వాళ్ళ స్కూల్లో యూకేజీలో క్లాస్ ఫస్ట్ వచ్చాడంట.
నేను పెట్టుకుంటా.
సో వాడికి గిఫ్ట్ ఇస్తారు. అవన్నీ తీసుకొని పార్టీని బాగా ఎంజాయ్ చేసి వస్తాము మేము. అత్తయ్య కూడా వస్తున్నారు మాతో.
నేను ఎట్ట పెట్టాలి? నేను నేర్పిస్తా ఉండు.
S. Alexander from UKGB.
Morning అలెక్స్ వాళ్ళ స్కూల్కి ప్రోగ్రామ్, సెమీ క్రిస్మస్ ప్రోగ్రామ్ ఉందని వెళ్ళాముగా. అలెక్స్ క్లాస్ ఫస్ట్ వచ్చాడని చెప్పేసి అలెక్స్కి గిఫ్ట్ ఇచ్చారు. స్లేట్ ఒకటి అండ్ పెన్సిల్స్ కిట్ ఒకటి ఇచ్చారు, జాయ్ కిట్ అని. దీంట్లో 2 pencils with erasers, extra piece ఒకటి ఇచ్చారు. మళ్ళీ 3 ఎరేజర్స్ విడిగా ఇచ్చారు. ఒక షార్ప్నర్ ఇచ్చారు, అది ఎక్కడో పోగొట్టాడు. ఈ ఒకసారి అమ్మ ఒకసారి చూపించి ఇచ్చేస్తా. ఈ అప్సరా క్రాకర్స్ ఇచ్చారు. అలాగే గోల్డ్ మెడల్.
అందులో ఇంట్లో పెట్టి.
నీకు ఇది ఎవరు వేశారు గోల్డ్ మెడల్ అలెక్స్ చెప్పు?
ఫాదర్.
ఫాదర్ వేశారు. ఎందుకు?
నేను క్లాస్ ఫస్ట్ వచ్చానని.
అవునా? ఇవి
అయినా గిఫ్ట్స్.
ఎవరిచ్చారు?
ఫాదర్.
ఎందుకు?
నేను క్లాస్ ఫస్ట్ వచ్చాను కాబట్టి.
డ్యాన్స్ కూడా పార్టిసిపేట్ చేశాడు. అది కూడా వీడియో ఒకటి చిన్న క్లిప్పింగ్ తీసి పెడతాను. లాస్ట్ ఇయర్ ఏమో అలెక్స్ బర్త్డేకి ముందు 2 డేస్ ముందే సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరిగినాయి. మేము మిస్ అయ్యాము, ఈ బర్త్డే అది రాలేదు. ఈ ఇయర్ ఏం జరిగిందంటే వీడు బర్త్డే రోజే సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేయడం వల్ల చాలా ఎంజాయ్ చేసాం.
తీపామా?
ఇదేమో అత్తయ్య కూడా వచ్చారు మాతో ప్రోగ్రామ్కి. వచ్చేటప్పుడు అత్తయ్య వాడికి బర్త్డేకి గిఫ్ట్గా కొనిచ్చారు. ఇది మార్నింగ్ వచ్చిన దగ్గర నుంచి దీంతోనే సరిపోతుంది ఆడడం. నచ్చిందా నీకు ఇది?
వెనక డోర్లు కూడా వస్తున్నాయి.
అవునా, చూపించు.
వెనకాల డోర్లు కూడా వస్తున్నాయి, ముందు డోర్లు కూడా వస్తున్నాయి.
చాలామంది కల్చరల్ యాక్టివిటీస్లో కూడా ఉన్నారు.
ఇగో డ్రై ఇప్పుడు నేను చెప్తా.
గేమ్స్ ఆడిన వాళ్ళకి ప్రైజెస్ అవి మంచిగా వచ్చాయి. కాకపోతే అలెక్స్కి అప్పుడు హెల్త్ బాగోక స్కూల్కి పంపలేదు. వాడికి ఇక గేమ్స్లో దేంట్లోనూ రాలేదు, ఈ స్టడీస్లో మాత్రమే వచ్చింది.
మరోసారి క్రేయాన్స్ ఇవ్వు.
నెక్స్ట్ ఇయర్ నుంచి గేమ్స్లో కూడా ట్రై చేయాలని చూస్తున్నాం, ఏమవుతుందో. బాయ్ చెప్పు. Thank you for watching.
అయ్యో మనకి.
ఇస్తాడు.